స్కర్ట్ ఏదైతే మధ్యలో మనకి చింగుల సైడ్ వస్తుందో అది ఆఫ్ డిజైన్ ఇచ్చారు. మధ్యలో బాడీలో చూ చూసారనుకో మీకు మీరు బాడీలో కూడా మనకి హైలైట్ గా ప్లేన్ గా ఇచ్చి సూపర్ గా కలెక్షన్స్ ఇచ్చారు. లైట్ కలర్ ఇచ్చారు. బాడీ మొత్తం వచ్చి ప్యూర్ డిజిటల్ ప్రింట్. అండ్ ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో. ప్యూర్ క్వాలిటీ ఉన్న సిల్క్ శారీ ఉంది. నేను ఏ శారీస్ చూపించినా కానీ మీకు చాలా ట్రెండింగ్ లో నడిచే డిజైన్స్ నేను చూపిస్తూ ఉంటాను. ఈ శారీ చూడండి, వర్క్ ఇచ్చారు. అది కూడా మనకి మొత్తం వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్. మధ్యలో ఏదైతే మనకి అందరికీ నమస్కారం అండి. నా పేరు నవీన from Surat, Gujarat. Mansarovar fashion biggest manufacturing లో మీకు స్వాగతం అండి. ఈ రోజు మీకోసం సరికొత్త డిజైన్స్ తెచ్చాను. అవి కూడా సూపర్ క్వాలిటీ ఉన్న కలెక్షన్స్, కట్ అండ్ వీద్ వచ్చి టోటల్ గా ఉంటది. లో బడ్జెట్ లో డైరెక్ట్ కంపెనీ నుంచి మీకు కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా మనకి ప్యూర్ డిజిటల్ ప్రింట్ అండ్ వచ్చి సాఫ్ట్ సిల్క్ కలెక్షన్స్ తెచ్చాను. ప్యూర్ క్వాలిటీలో ఉన్న కలెక్షన్స్. శారీ చూడండి ఎంత బాగుందో. మనకి శారీ వచ్చి మనకి grey and light purple combination లో ఇచ్చారు. అది కూడా ప్యూర్ క్వాలిటీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటది. హైలైట్ డిజైన్ గా ఉంటది. డిజైన్ చూడండి మనకి ఎంత బాగుందో. డిజైన్ వచ్చి మనకి ప్యూర్ క్వాలిటీలో ఉంటది. శారీ చూడండి మనకి ఆల్ ఓవర్ వచ్చి మనకి ఏదైతే కొంగు ఉందో కొంగు కూడా మనకి ఇంకోటి వచ్చి స్కర్ట్ ఏదైతే మధ్యలో మనకి చింగుల సైడ్ వస్తుందో అది ఆఫ్ డిజైన్ ఇచ్చారు. మధ్యలో బాడీలో చూ చూసారనుకో మీకు మీరు బాడీలో కూడా మనకి హైలైట్ గా ప్లేన్ గా ఇచ్చి సూపర్ గా కలెక్షన్స్ ఇచ్చారు. మనకి ఇవన్నీ కలెక్షన్స్ డైరెక్ట్ కంపెనీ నుంచి కావాలి అంటే మన Mansarover Fashion ని కంపల్సరీ విజిట్ చేయండి. ప్యూర్ క్వాలిటీస్ ఉంటాయి. మనకి ఓన్లీ సాఫ్ట్ సిల్కే కాదు, లక్నవీలో మీకు కావాలన్నా కానీ ఈ టైప్ లో మనకి హైలైట్ గా డిజైన్ ఉంటది. అది కూడా మీకు కాంట్రాస్ట్ లో కావాలన్నా లేకపోతే సెల్ఫ్ బోర్డర్ లో కావాలంటే కూడా మీకు ప్రతిరోజు న్యూ న్యూ డిజైన్స్ అనేది దొరుకుతూ ఉంటాయి. ఈ శారీ చూడండి మనకి లైట్ కలర్ ఇచ్చారు. బాడీ మొత్తం వచ్చి pure digital print and self border తోటి వచ్చి లక్నవీ డిజైన్ ఇచ్చారు. హైలైట్ గా Mansarover Fashion తోటి ఎప్పుడు మీరు కనెక్ట్ అయ్యా కానీ new designs and new creation అనేది కంపల్సరీ దొరుకుతుంది. ఎందుకంటే Mansarover Fashion లో మీకు ప్రతిరోజు డైరెక్ట్ గోడౌన్ నుంచి రాగానే మీకు వీడియోస్ అనేది నేను పెడుతూ ఉంటాను. ఈ శారీ చూడండి మనకి ఎంత బాగుందో. ప్యూర్ క్వాలిటీ ఉన్న సిల్క్ శారీ ఉంది. ఇది మధ్య మధ్యలో ఏదైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ థ్రెడ్ ఉంటది కదా, థ్రెడ్ తోటి వచ్చి చిన్న చిన్న స్మాల్ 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 బుట్టీస్ ఇచ్చారు. మధ్యలో మనకి బోర్డర్ కూడా కొంచెం యూనిక్ గా ఇచ్చారు. అది కూడా ఎలా అంటే మనకి ఏదైతే థ్రెడ్ వర్క్ ఉందో అదే థ్రెడ్ వర్క్ తోటి లైనింగ్ తోటి మనకి వచ్చి స్మాల్ గా బోర్డర్ కూడా ఇచ్చారు. అది కూడా హైలైట్ లుక్ తోటి. క్రియేషన్స్ ఇలాంటి పెట్టారనుకో మీ స్టోర్ లో కంపల్సరీ సేల్ అవుతది. ఎందుకంటే నేను ఏ శారీస్ చూపించినా కానీ మీకు చాలా ట్రెండింగ్ లో నడిచే డిజైన్స్ నేను చూపిస్తూ ఉంటాను. ఈ శారీ చూడండి, లైట్ కలర్ ఉంది, మనకి వైట్ అండ్ పర్పుల్ కలర్ ఇచ్చారు, మధ్యలో మిర్రర్ వర్క్ ఇచ్చారు, చిన్న చిన్న బుట్టీస్ తోటి. ఏదైతే ఖాతా వర్క్ అంటారు కదా అది చూడండి, మనకి హైలైట్ గా వచ్చి మనకి జరీతోటి కూడా వర్క్ ఇచ్చారు. సూపర్ కలెక్షన్స్. ఇవన్నీ కలెక్షన్స్ మీ స్టోర్ లో కంపల్సరీ ఒక్కసారైనా ట్రై చేయండి, దానివల్ల మీ షాప్ అనేది గ్రోత్ చేసుకోవచ్చు. అలాంటి కలెక్షన్స్ వచ్చి ఉంటాయి. ఈ శారీ చూడండి, మనకి ఇది కూడా కొంచెం యూనిక్ గా ఏదైతే కాటన్ అయినా, లిలన్ అయినా, సాఫ్టీ సిల్క్ అయినా, లేకపోతే లక్నవీ శారీస్ అయినా, ఏ శారీస్ అయినా కానీ మన దగ్గర నుంచి తీసుకున్నారనుకో న్యూ క్రియేషన్ అనేది కంపల్సరీ ఉంటది. ఆ శారీ ఎవరు వేర్ చేసినా కానీ మీ లుక్ వచ్చి చాలా పర్ఫెక్ట్ గా మంచిగా అవపడే లుక్ కలెక్షన్స్ వచ్చి మన Mansarovar Fashion లో దొరుకుతాయి. ఈ శారీ చూడండి, లైట్ పింక్ ఇచ్చారు, వైట్ మనకి వర్క్ ఇచ్చారు, అది కూడా మనకి మొత్తం వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్, మధ్యలో ఏదైతే మనకి టచ్ అప్ మీకు అవపడుతుందో ఇది వచ్చి మనకి మగ్గం వర్క్ ఎలా ఉంటుందో అదే ఆల్ ఓవర్ శారీ వచ్చి ఇదే టైప్ లో ఉంటాయి. ఇంకా ఇవన్నీ కలెక్షన్స్ కావాలి, స్టోర్ లో పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్ కావాలంటే అస్సలుగా మిస్ కాకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్ కాదు సూరత్ వచ్చి మాల్ తీసుకుంటా అంటే కూడా మాల్ తీసుకోవచ్చు. సూరత్ వచ్చిన వాళ్ళైతే మన Mansarover Fashion ని ఒక్కసారైనా విజిట్ చేయండి, ఎందుకంటే డైరెక్ట్ కంపెనీ నుంచి మీరు జాయిన్ అవుతారు. ఇంకోటి వచ్చి మీకు చాలా తక్కువ రేట్లో ఇక్కడ నుంచి కలెక్షన్స్ దొరుకుతాయి. ఇంకా ఇవే కాదు, హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఫోర్ థౌజండ్ రేంజ్ వరకు అయితే కలెక్షన్స్ ఉంటాయి. ప్రతి ఒక్క క్వాలిటీ, ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ ఒక్కకానే దొరుకుతాయి. Saris, dresses, leggings, palazzos, two pieces, three pieces, ప్రతి ఒక్క క్వాలిటీ మెయింటైన్ చేసేది అది వచ్చి మన Mansarover Fashion. ఇంకా ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల మీరు ఒక మెయిన్ మ్యానుఫ్యాక్చర్ని అస్సలకే మిస్ కాకుండా ఉంటారు. ఇంకోటి వచ్చి ఏవైతే నేను కలెక్షన్స్ చూపిస్తూ ఉంటానో అవి కంపల్సరీ మీ స్టోర్లో పెట్టండి. కొద్దిగా అమౌంట్ తోటి న్యూ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. సిఓడి ఆప్షన్ ఉంది, అది కూడా ten to fifteen thousand mall తీసుకున్నా కానీ ఇస్తారు. ఇంత పెద్ద కంపెనీ మాల్ ఇస్తారో ఇవ్వరో అని అనుకుంటూ ఉంటారు కదా, ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి కూడా న్యూ బిజినెస్ కూడా స్టార్ట్ చేయొచ్చు. నేను నవీన మళ్ళీ సరికొత్త డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.